ఇంకోటి ఏంటంటే చిన్న చిన్నవి ఏమన్నా కొత్త కొత్త రూల్స్ రెగ్యులేషన్స్ పాస్ చేసేటప్పుడు ఏంటంటే మహిళలు కూడా ఆ టీంలో ఉండి ఒక రూల్ పెట్టేటప్పుడు వాళ్ళ అభిప్రాయాలు కూడా సేకరిస్తే పర్ఫెక్ట్ గా అది వర్క్ అవుతుందని నా అభిప్రాయం.
పవన్ కళ్యాణ్ గారు ఆడపిల్లల్ని ఇబ్బంది గురి చేసిన వాళ్ళు కఠినమైన చట్టాలు తీసుకురావాలి, వాళ్ళని కఠినంగా శిక్షించాలి అని చెప్పారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి నడుస్తున్నారు. వాళ్ళ సారథ్యంలో మంచి చట్టాలు వచ్చే అవకాశం ఉందన్నమాట.
ఖచ్చితంగా అండి, వాళ్ళిద్దరు ఇదిలో మంచి చట్టాలు వస్తాయి, ప్రజలందరికీ న్యాయం జరుగుతుంది, ఎస్పెషల్లీ లేడీస్ కి మంచి న్యాయం జరుగుతుందని నేను ఆశపడుతున్నాను. Thank you, thank you.
ఎవరన్నా మాట్లాడతారా? ఏమన్నా వచ్చారా? సంఘటన గురించి ఏమన్నా చెప్తా అంటే
మీదేం ఛానల్ అండి?
ఏంటి సార్?
మీదేం ఛానల్?
అంటే ఇది మనం బయట ఇచ్చేస్తాము, నాలుగైదు ఛానల్లో వస్తాం.
సార్, మీ సంఘటన గురించి ఏమైనా చెప్తానంటే మీరు చెప్పండి సార్.
ఫ్రీలాన్సర్.
ఆ టైం.
పర్లేదు చెప్పండి. ఆ పెయిన్ అనేది ఎలా ఉందా, పై పైగా మాట్లాడుతున్నాను, అదేమో చెప్పండి.
కెమెరా మౌనికకి జరిగిన అన్యాయం గురించి ఏమంటారు?
సార్, ఇదైతే చాలా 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 అన్యాయం సార్. ఇది ఒక ఆడపిల్ల విషయంలో అలా జరగడం అనేది, అది ఒక డాక్టర్ అయి ఉండి కూడా అంతటి బాధని, అంతటి వేదనని ఆమె అనుభవించడం అనేది చాలా బాధ సార్. ఆడపిల్లలైన మేమందరం కూడా, తల్లులమైన మేమందరం కూడా ఆమె విషయంలో ప్రగాఢమైన సానుభూతి అయితే తెలుపగలుగుతున్నాం. ముందు ఈ విషయంలో మాత్రానికి ఎవరైతే నిందితులు ఉన్నారో, ముఖ్యంగా మాకేంటంటే అక్కడ అసలు ఏం జరిగింది, న్యాయం ఏంటి, ఆమెకి ఏం జరిగింది అనేది నిజం అనేది మాకు తెలియాలి. ముందు నిజం అనేది తెలిస్తేనే, అనేకమైన ఆరోపణలు వస్తున్నాయి సార్, అవి కాదు. ఆమె చాలా బాధను అనుభవించి ఆ యొక్క మరణించడం అనేది జరిగింది సార్.
హాయ్ రాజీవ్.
ఇది ఆడపిల్లలకి చాలా బాధాకరమైన విషయం. కానీ ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా ఇలా ఉండడానికి, అలా అవ్వడానికి అసలు చాలా భయంకరమైన పరిస్థితి సార్. అట్లా జరగకుండా ఉండాలని మా ఆశ. కానీ తల్లికి జరిగింది, ఆ బిడ్డకి జరిగింది. మరి అలాంటిది జరగకోకుండా చూడాలని మేము మాత్రానికి కేంద్రాలకి మేము అలానే అన్ని రాష్ట్రాల వారు కూడా మాలాగా అందరూ కూడా ఆమె తరపున నిరసన తెలపాలి, న్యాయం జరగాలని పోరాడాలనేది మా యొక్క ఆశ సార్.
ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు దిశ చట్టాలని అవి ఇవి తీసుకొస్తున్నారు, కానీ ఆడపిల్లలకి రక్షణ అనేది కరువైంది. ఎలాంటి చట్టాలు తీసుకొస్తే ఆడపిల్లలకి రక్షణ?
అసలు ముందు ఆడపిల్లకి రక్షణ అనేది వస్తుంది అంటున్నారు, కానీ అది ఎక్కడ జరుగుతుంది సార్? చిన్న పిల్ల, చిన్న పుట్టిన బిడ్డ, నెలల బిడ్డ నుంచి ఆడపిల్లలకి అనేకమైనవి జరుగుతున్నాయి సార్.
అమ్మా, అది నువ్వు పట్టుకోమ్మా, అది నువ్వు పట్టుకో, పట్టుకోండి.
కొన్ని అయితే బయట వస్తున్నాయి, కొన్ని అసలు రావట్లేదు. వాళ్ళకున్న పరిస్థితిని బట్టి, వాళ్ళు కలిగి ఉన్న అంటే స్థితిని బట్టి బయటకు వస్తుంది. అసలు ఈ రోజు ఒక డాక్టర్ అమ్మ గారికే అసలు రక్షణ లేదంటే ఇంకా అనేకమైన ప్రజలు ఇంకా ఎంతలా ఉన్నారంటే ఆలోచించాలి సార్. దీని విషయమై మరి కేంద్రము, రాష్ట్రాలు అన్ని కూడా స్పందించి ముందు ఆ తల్లికి ముందు న్యాయం జరగాలి సార్. మేము అదే కోరుకుంటాం సార్. మా ఇళ్లలో ఆడపిల్లలు ఉన్నారు. ఈ రోజున బయటికి పంపించాలంటే భయం వేస్తుంది, చదువులకు కానీ ఎక్కడికైనా పంపించాలంటే భయం వేస్తుంది. ఆ భయం అనేది ముందు ఆడపిల్లలకి, తల్లులకి కలగకుండా ముందు ఈ ప్రభుత్వం అనేది న్యాయం జరిగించాలి సార్. అది మా ఆశ.
మీరు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటారమ్మా? అంటే ప్రజల్లోకి వెళ్ళినప్పుడు మీరు ఎలాంటి
జరుగుతూ ఉంటాయి సార్. మేము డోర్ టు డోర్ సర్వేలకు వెళ్తాము. అనేకమైన చోట్ల మాకు గర్భిణీలు, బాలింతలు అలాంటి విషయాలు వెళ్తా ఉన్నారు. కానీ సమస్య ఎదుర్కోవచ్చు.
ఎందుకు చేశానంటే నాకు ఒక నూట ఇరవై ఐదు కావాలి, అది పెద్దవి కాదు, హండ్రెడ్ వన్ ఫిఫ్టీ లోపు దరఖాస్తు చిన్నవి ఒక వన్ ట్వంటీ ఫైవ్ కావాలి.
సమస్య వచ్చినా కానీ సాల్వ్ అంటే అవగాహన అందరూ నాలా జరగద్దు అని ఒక బిడ్డ తల్లి సమక్షంలో తండ్రి సమక్షంలో పెరుగుతారు. వాళ్ళకి ఏంటంటే కొంచెం మెచ్యూరిటీ అంటే అవగాహన ఉంటుంది, అవగాహన ఉండదు. అందరూ అలా ఉండలేరు. కానీ ఆడపిల్లలు ఏంటంటే ముందు మనకి అప్పట్లో ఝాన్సీ లక్ష్మీబాయి గారు అలా అనేవాళ్ళు.
ఏడవకంటే ఏంటమ్మా భగవద్గీత చదివే కదా.
కానీ ఈ రోజు ఎక్కడో సార్ వందలో ఒక్కళ్ళు పర్సెంటే ఉన్నారు పిల్లలు.
హండ్రెడ్ వన్ ఫిఫ్టీ దాకా అంటే
అందరూ కూడా ఎదురు తిరగాలి సార్. ప్రతి సమస్యను కూడా తనకు తాను సాల్వ్ చేసుకోగలిగేంత శక్తి ఆడపిల్లకి తల్లిదండ్రులు కల్పించాలి సార్.
అర్జెంట్ అని చేశాను. ఎవరు అడిగారు కావాలని
ముందు తల్లిదండ్రులు కల్పిస్తేనే ఆ బిడ్డలు ఏ విషయాన్నైనా ధైర్యంగా బయటికి వాళ్ళు జయించగలరు సార్ ఏ విషయమైనా.
పంచుకోవడానికి ఉంటుందా చెప్తే
అన్ని రంగాల్లో ఆడవాళ్ళు మగవాళ్ళకి సమానంగా రాణిస్తున్నారు.
మనం తరిగిపోయి సేల్ అవుతుంది కదా వాళ్ళకి.
అలాంటి వాళ్ళ వాళ్ళ రక్షణ ఎందుకు కల్పి